దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6JVR వారి జాతి రత్నాలని ధరించండి.
ప్రస్తుతం ఎవరిని అడిగినా, ఏ సోషల్ మీడియాలో సెర్చ్ చేసినా మీ సక్సెస్కు కారణం ఏంటి అంటే ప్రతి ఒక్కరు చెప్పేది 6JVR. 6JVR వారి జాతిరత్నాలు ధరించడం వల్ల మేము జీవితంలో చాలా వృద్ధి చెందామంటూ, అలానే సక్సెస్ అయ్యామంటూ కూడా చెప్తున్నారు. అసలు ఎందుకు 6JVR జాతిరత్నాలు ధరించడం వల్ల వారు సక్సెస్ అయ్యారు, అసలు దీని వెనుక కారణం ఏంటి అనేది తెలుసుకుందాం.
ఎస్, మా యాంకర్ చెప్పినట్టు 6JVR జాతిరత్నాల్ని పొలిటీషియన్ దగ్గర నుంచి సినిమా స్టార్స్, సెలబ్రిటీస్ అండ్ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్, అలానే విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. 6JVR వారి రత్నాల్ని ధరించడం వల్ల వాళ్ళ సక్సెస్కి కొంచెం దైవబలం కూడా తోడైతే ఇంకా సక్సెస్ అవుతుందని వారు నమ్మి ధరించిన వారు ఉన్నారు. అలానే ధరించి సక్సెస్ అయిన వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు. 6JVR రత్నాల గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకున్నట్టయితే మన కెరియర్ కొంచెం లోలో ఉన్నప్పుడు కానీ, మన రాశి, నక్షత్రం, మన పుట్టిన టైమింగ్ బట్టి మనకి వాళ్ళు ఏది సెట్ అవుతుంది అనేది చూసి మరి మనకి రింగ్స్ ఇస్తారు. వన్స్ ఆ రింగ్ ధరించిన తర్వాత వితిన్ 9 డేస్లో చేంజెస్ వస్తున్నాయని కూడా మన కస్టమర్స్ చెప్తూ ఉన్నారు. 6JVR రత్నాలు అందరూ మార్కెట్లో కొన్ని దొరుకుతూ ఉంటాయి, ఇదేదో ఫేక్ అనే అపోహలో కూడా ఉంటారు. బట్ వీళ్ళ దగ్గర అన్ని ప్యూరిటీ ఉంటాయి అండ్ ల్యాబ్లో టెస్ట్ చేసి కూడా వీళ్ళు అవి ఒరిజినల్ రత్నాలా కాదా అని చూసి మనకి ఇవ్వడం జరుగుతుంది. 6JVR గురించి మనం చెప్పుకోవాలి అంటే పర్టికులర్గా ఈ రత్నాల్ని కూడా ఇలా ల్యాబ్లో టెస్ట్ చేసి మొత్తం అందరూ కలిసి కూర్చుని అది క్వాలిటీ ఎంత ఉంది, ప్యూరిటీ ఎంత ఉంది అనేది డెఫినెట్గా 100% చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాతే అవి ఎవరికైనా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళే వీళ్ళని అప్రోచ్ అవుతూ ఉంటారు. సో వీళ్ళు వాళ్ళకి కంప్లీట్గా 100% న్యాయం చేయాలి కాబట్టి చాలా పర్టికులర్గా అలర్ట్గా ఉంటారని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం ఇమేజెస్ కూడా చూడొచ్చు. అలానే నెక్స్ట్ మన అమిత్ షా గారు కూడా ఈ రింగ్స్ని ధరించారు. అంటే ఎంత పెద్ద పొజిషన్లో మనం ఉన్నా కూడా మనకి ఎంతో కొంత ఇందాక నేను చెప్పినట్టు దైవబలం ఉండాలి కాబట్టి సో పెద్ద పెద్ద స్టార్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ కూడా ఇవి యూజ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎస్ ప్రియాంక, మన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పొలిటికల్ బజ్ నడుస్తుంది కాబట్టి పొలిటికల్గా వేడి నడుస్తుంది AP ఎలక్షన్స్ చూసుకున్నట్టయితే. సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రత్నాల్ని ధరిస్తూ ఉంటారనమాట. So not only business mans అండి, సెలబ్రిటీస్, మన పొలిటికల్కి సంబంధించిన వాళ్ళు కూడా. సో ఈసారి పవన్ కళ్యాణ్ గారు మరి తప్పకుండా గెలుస్తారు అని అయితే అందరూ అనుకుంటున్నాం. సో ఏమవుతుందో చూద్దాం. నెక్స్ట్ మన కేసీఆర్ గారు, కేసీఆర్ గారి నుంచి ప్రియాంక గారు చెప్తారు.
సో కేసీఆర్ గారి విషయానికి వచ్చేసేపాటికి చాలా మందికి తెలుసు, ఆయన తెలంగాణని సాధించడం కోసం ఎంతలా పోరాటం చేశారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే తను ఇంతలా సక్సెస్ అవ్వడానికి రీజన్ ఆయన ధరించిన జాతిరత్నం. అయితే ఈరోజు చాలా మందికి డౌట్ రావచ్చు, మరి ఇప్పుడు ఆయన పదవిలో లేరు కదా అని చెప్పేసి. అయితే ఇక్కడ మనం ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాల్సింది ఒకటి ఉంది, కేవలం జాతిరత్నాన్ని ధరిస్తే సరిపోదు, ఆ రత్నం ఎంతవరకు వర్క్ అవుతుంది, అలానే మన పుట్టిన తేదీ, సమయం, రాశి బలాలు వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని ఒక రత్నాన్ని అనేది మనం ధరించాల్సి వస్తుంది. దీనికి దైవ బలం కూడా తోడవ్వాలి. అయితే కొన్ని కొన్ని రాశులకి కొన్ని కొన్ని సంవత్సరాల్లో బాగోవు. అప్పుడు కూడా మనం మళ్ళీ ఒకసారి వారిని కన్సల్ట్ అయ్యి మన జాతి రత్నం దాన్ని కొంచెం అందులో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే కనుక మళ్ళీ మనం ఆ స్టేజ్ అనేది దిగకుండా మనం ఇంకా వృద్ధి చెందే అవకాశాలు అనేవి ఉంటాయి. సో అందుకని ఇప్పటి వరకు కూడా ఆయన ఈయన సక్సెస్ఫుల్ లీడర్గా ఉన్నారు. మరి ఆయన ఆ చిన్న మార్పు చేసుకోకపోవడమే ఈరోజు ఆయన ఈ స్టేజ్లో ఉండడానికి కారణం అనేసి కొంతమంది అంటున్నారు. What ever it, ఆయన మళ్ళీ గనక తన రత్నాన్ని చేంజ్ చేసుకుంటే మళ్ళీ ఆయన సక్సెస్ఫుల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడాను చాలా మంది చెప్తున్నారు.
ఎస్, ప్రియాంక చెప్పినట్టు అంటే ప్రతి ప్రతి జాతిరత్నానికి కొన్ని కొన్ని డేస్, పర్టికులర్ డేస్ అనేవి ఉంటాయి. సో దాని పవర్స్ కొంచెం తగ్గినప్పుడు మళ్ళీ దానికి సపరేట్ పూజలు చేయించడము, దాన్ని మన సాఫ్ట్వేర్ ఎలా అయితే అప్డేట్ చేసుకుంటామో సో ఇవి కూడా అలా అప్డేట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దాని పవర్ పెంచుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మన టాలీవుడ్ బ్యూటిఫుల్ యాంకర్ శ్రీముఖి కూడా ఈ రత్నాల్ని ధరించి ఇప్పుడున్న యాంకర్స్ అందరిలో కూడా మన శ్రీముఖి మంచి టాప్లో ఉందనే చెప్పుకోవచ్చు. సో అందరూ మూఢనమ్మకాలనే కాకుండా ఇలాంటివి కూడా ఫాలో అవుతే సక్సెస్ మనం మరింత ఎక్కువగా చూడొచ్చు. శ్రీముఖితో పాటు మన బ్యూటిఫుల్ ఆలియా భట్. ఆలియా భట్ అంటే నచ్చిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఆఖరికి ఒక ప్రొడ్యూసర్, బిగ్ ప్రొడ్యూసర్ కూతురు అయ్యుండి, అంత పెద్ద స్టార్ హీరోయిన్ అయ్యుండి, ఇప్పుడు హస్బెండ్ కూడా స్టార్ హీరో అనే చెప్పుకోవాలి. సో అలాంటిది ఆలియా భట్ కూడా ఈ రింగ్ని ధరిస్తున్నారనమాట. సో ఈ రత్నాలకి వీటికి ఎంత పవర్ ఉంటుంది అనేది మనం వీళ్ళని చూసి మనం తెలుసుకోవచ్చు. అందరూ అనుకుంటారు తెలివి ఉంటే చదువు సరిపోతుంది, ఎడ్యుకేషన్ ఉంటే సరిపోతుంది, ఇవన్నీ మూఢనమ్మకాలు, పిచ్చి అది ఇది అని. బట్ కాదండి, ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఎగ్జాంపుల్ లైవ్లో మీకు తెలియాలి కాబట్టి. అండ్ అలానే చాలామంది అనుకుంటూ ఉంటారు మేము అదర్ కంట్రీస్కి వెళ్ళాలి, ఫారెన్ వెళ్ళాలి, వీసా ఎన్నిసార్లు ట్రై చేసినా రిజెక్ట్ అవుతుంది అని చెప్పి. అలా 6JVRకి కాల్ చేసిన వాళ్ళల్లో కొంచెం ఎంక్వైరీ చేసి వాళ్ళు కనుక్కున్న తర్వాత ఈ రత్నాల్ని ధరించిన వితిన్ 9 డేస్లో వాళ్ళకి కొంచెం పాజిటివ్స్ జరిగాయి, ఎన్నిసార్లు రిజెక్ట్ అయిన వీసాలు వచ్చాయి అని చెప్పి కూడా మన కస్టమర్స్ చెప్తూ ఉన్నారు. సో దీన్ని బట్టి మీరు నమ్మొచ్చు. అండ్ ఇన్ కేస్ బిజినెస్లో కొంచెం స్లో అయ్యి డల్ అయిన వాళ్ళు కూడా ప్రాపర్ గైడెన్స్తో ఈ రింగ్ని ధరించిన తర్వాత వాళ్ళ బిజినెస్లో సక్సెస్ చూసామని కూడా చెప్తున్నారు. సో దీనివల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ప్రియాంక.
సో ఎన్ని చెప్తున్నావు, ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నావు కదా, మరి నువ్వెప్పుడు ధరిస్తున్నావు?
యాక్చువల్గా నేను కూడా ఈ రింగ్ అయితే ఆర్డర్ చేసా ప్రియాంక, త్వరలో రాబోతుంది. మేము మేబీ వచ్చిన తర్వాత నేను కూడా ఇంకా హై పొజిషన్కి వెళ్ళొచ్చు, చెప్పలేము. ఇంకొక ఛానల్ పెట్టొచ్చు, నీకు జాబ్ కూడా ఇవ్వచ్చు.
Oh okay okay. So job wait చేస్తావు నువ్వు ఇచ్చే జాబ్ కోసం.
ఓకే.
అయితే ఇక్కడ మనం మరొక విషయం చెప్పాలి.
ఓకే.
చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. సో డైరెక్ట్గా వెళ్తే రింగ్ తీసేసుకోవాలా, లేదంటే బయట జాతకం చూపించుకొని ఆ జాతకం తీసుకెళ్ళి ఇస్తే మనకి రింగ్ ఇస్తారా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. అయితే ఇది ఏం లేదండి, 6JVRకి వెళ్ళగానే ఫస్ట్ వారు మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వగానే మీ జాతకం ఏంటి, మీ రాశి ఫలం ఏంటి, ఏ టైం మీకు నడుస్తుంది, ఇప్పుడు మంచి టైమా లేదా బ్యాడ్ టైమా, దానికి ఏది సూట్ అవుతుందని వాళ్ళే చూసి జాతిరత్నాన్ని మీకు సజెస్ట్ చేస్తారు. అయితే మరొక విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, జాతిరత్నం పెట్టుకున్నంత మాత్రాన మనం ధీమాగా కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుంటే సరిపోతుందని ఎవ్వరూ కూడా అనుకోకూడదు. ఎందుకంటే జాతిరత్నం ఇచ్చే అదృష్టంతో పాటు మన శ్రమ కూడా తోడైతే మీరు ఉన్నత శిఖరాలకు వెళ్తారు అనేది 6JVR వారు చెప్తున్న విషయం.
ఎస్, ప్రియాంక చెప్పినట్లు మీరు కానీ ఇన్ కేస్ మీ లైఫ్లో కొంచెం డల్ ఉన్నా, మీకు ఏమైనా పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు మన 6JVR number కింద స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూనే ఉంటుంది. సో ఆ నెంబర్కి కాల్ చేసి మీకున్న డౌట్స్ మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే దానికి సొల్యూషన్ ఏంటి అనేది, ప్రజెంట్ మీకు నడుస్తున్న సిచ్యువేషన్స్ ఏంటి అన్నీ చూసి వాళ్ళు మీకు ఏది సెట్ అవుతుందో అదే రత్నం ఇస్తారు. సో ఎటువంటి డౌట్ లేకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే చెప్తారు ఇది మాకు 100% యూజ్ అయ్యింది, 100% మేము సక్సెస్ అయ్యాము అని చెప్పి. మరి ఇంకెందుకు లేట్, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదు మాకు ఇంకొంచెం ఫుల్ ఫ్లెజ్డ్ ఇన్ఫర్మేషన్ కావాలి, మేము ఎక్కడో లాంగ్లో ఉన్నాం, డైరెక్ట్గా వచ్చి కలవడం కుదరదు అనుకున్నా కూడా మన 6JVR number ఎట్లానో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంది కాబట్టి మీరు కాల్ చేసి మీకున్న డౌట్స్ క్లియర్ చేసుకోండి. డైరెక్ట్గా రాలేని వాళ్ళు కాల్లోనే అన్నీ మాట్లాడుకుని డీటెయిల్స్ లైక్ టైమింగ్స్ ప్రియాంక చెప్పినట్టు అవన్నీ ఇచ్చి మీరు రింగ్ని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఎస్, చూసారు కదా, మీకు కావాల్సిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో ఇచ్చేసాము. సో ఈ రత్నాల ప్యూరిటీ గురించి మాత్రం మీరు అసలు ఎక్కడా డౌట్ పడాల్సిన అవసరమే లేదు. చూసారు కదా, ల్యాబ్లో ప్రియాంక చెప్పినట్టు లైక్ ఓన్ మైండ్స్లోకి వెళ్ళి అక్కడంతా ఫైండ్ చేసి అవి తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత లైక్ ఇలా ల్యాబ్లో టెస్ట్ చేసి ప్యూరిటీ అంతా చెక్ చేసిన తర్వాతే మన 6JVR వాళ్ళు మనకి ఆ రత్నాలను అందిస్తారు. సో మీ కెరియర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, మీరు సినిమా ఫీల్డ్లో ఉన్నా, పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నా, బిజినెస్ ఫీల్డ్లో ఉన్నా ఒక్కసారి అయితే ఇదైతే ట్రై చేయండి. డెఫినెట్గా తర్వాత కమెంట్ సెక్షన్లో మీరే కమెంట్ పెడతారు ఇది 100% వర్కౌట్ అవుతుంది అని. సో అదండి. సో మీరు కూడా ఇవి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మన 6JVR contact number కింద స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎందుకు ఆలస్యం, మరి వెంటనే ఆర్డర్ చేసుకోండి.